Yes, breaking news. నేడు టీడీపీలో చేరనున్నారు మాజీ deputy C M Alla Nani. C M Chandrababu సమక్షంలో పార్టీ కండువా కప్పుకోనున్నారు. అయితే Alla Nani చేరికను తీవ్రంగా వ్యతిరేకించినట్లు తెలుస్తుంది. అయితే చంద్రబాబు ఆదేశాలతో నాని చేరిక ఖాయమైంది. అధిష్టానం నిర్ణయానికి కట్టుబడి ఉండాల్సిన అవసరం ఉందని ఏలూరు క్యాడర్ కు హితవు పలికారు ఎమ్మెల్యే బడేటి చంటి. ఇక ఎన్నికల ఓటమి అనంతరం వైసీపీకి రాజీనామా చేశారు నాని. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ భార్గవ్ అందిస్తారు. ఎస్ భార్గవ్, ఇక అధిష్టానం నిర్ణయానికి అటు క్యాడర్ కట్టుబడి ఉన్నట్లు తెలుస్తుంది. ఏంటి Alla Nani చేరికకు సంబంధించిన డీటెయిల్స్?
ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు టీడీపీ అధినేత చంద్రబాబు సమక్షంలో మాజీ డిప్యూటీ సీఎం, మాజీ వైసీపీ నేత Alla Nani చేరిక ఖాయమవబోతుంది. ఆయన మరి కాసేపట్లోనే అమరావతి చేరుకుని అక్కడ చంద్రబాబు సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకోబోతున్నట్లు కూడా సమాచారం ఉంటుంది. అయితే దీనికి సంబంధించి దాదాపు ఇప్పటికే రెండు వాయిదాలు Alla Nani టీడీపీ చేరిక విషయంలో జరిగినాయి. తొలుత మూడవ తేదీ, ఆ తర్వాత తొమ్మిదవ తేదీ Alla Nani టీడీపీలో చేరతారని ప్రచారం జరిగినప్పటికీ కూడా టీడీపీ కేడర్ పెద్ద ఎత్తున కూడా వ్యతిరేకత వ్యక్తం చేయడం, బహిరంగంగా తీవ్ర వ్యాఖ్యలు చేయడం, గతంలో అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ పార్టీలో Alla Nani ఇక్కడ టీడీపీ కేడర్ పై వారి ఆస్తులపై కూడా తీవ్ర అక్రమ కేసులు పెట్టి కూల్చివేయించారంటూ కూడా వారు ఆగ్రహం వ్యక్తం చేసి తమ స్వరాన్ని వినిపించిన పరిస్థితి కూడా ఉంది. ఇదే విషయాన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్లినప్పటికీ కూడా చంద్రబాబు ఇటీవలే సోమవారం మొన్న పోలవరం ఇచ్చేసినప్పుడు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటికి సైతం ఆయన స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారని, ఎన్నికలు ముగిశాయి, ఇప్పుడు అభివృద్ధిపై మీరు దృష్టి పెట్టండి, ఎవరు పార్టీలో చేరినా సరే స్వాగతించాల్సిందే అంటూ కూడా చంద్రబాబు స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. ఇందుకు నిన్న ఆ ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సైతం తమ కేడర్కు ఒక హితవు పలికారు, సందేశాన్ని ఇచ్చారు. పార్టీలో Alla Nani చేరడం ఖాయం, చంద్రబాబు ఆదేశించారు, అధిష్టానం నిర్ణయమే శిరోధార్యం, అందరూ కూడా దీన్ని పాటించాలంటూ కూడా ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేయడంతో ప్రస్తుతం అసహనంతో ఉన్నటువంటి కేడర్ అంతా కూడా స్తబ్దుగా ఉండిపోయారు. ఎవరు కూడా మళ్ళీ నోరు మెదిపిన పరిస్థితి లేదు. ఈ తరుణంలోనే ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు Alla Nani చేరిన తర్వాత పార్టీలో అమరావతిలో, ఆ తర్వాత ఏలూరు ఇచ్చేస్తారని, ఏలూరులో కూడా ఆయన అనుచరులు ఎవరైతే వైసీపీలో ఉన్నారో వారందరూ ఇప్పటికే టీడీపీలోకి వచ్చేసారు కాబట్టి వారందరినీ కూడా ఆయన కలిసి టీడీపీ కేడర్తో ముందుకు వెళ్తారని కూడా అందరూ భావిస్తున్నారు. మొత్తానికి వైసీపీలో ఉన్నటువంటి కీలక నేతల్లో ప్రధానంగా కాపు సామాజిక వర్గ నేతలు గోదావరి జిల్లాల్లో ఆళ్లనానితో సహా అనేక మంది ఈ రోజు టీడీపీలోకి కానీ జనసేనలోకి కానీ క్యూ కడుతూ ఉండడంతో అటు ఎన్డీఏ కూటమి సైతం హౌస్ఫుల్ అవుతుందని కూడా చెప్పుకోవచ్చు Sunitha.
Right Bhargav, thank you.